ప్రేమ అయితే ధీరజ్ దగ్గరికి వచ్చి నొప్పులు తగ్గాయా అని అయితే అడుగుతూ ఉంటుంది చాలా సాఫ్ట్గా. అలా అడిగేసరికి ఎంత నంగనాచిలా అడుగుతున్నావు, చేసిందల్లా చేసి నీ వల్లే నాకు ఇవన్నీ తగిలాయి అని తెలిసి ఇప్పుడు సాఫ్ట్గా అడుగుతున్నావా అలా అని అంటూ తన మీదకి కలబడేటట్లుగా మాట్లాడుతూ ఉంటాడు ధీరజ్. అలా అడిగేసరికి ఏదో పాపం కదా అని జాలి చూపిస్తే నువ్వు నా మీదకి కలబడతావేంటి, పోనా కదా నీకు కాపాడాను, నువ్వు ఆ విషయం మర్చిపోతున్నావా, నేను నిన్ను కాపాడాను అని చెప్పి అంటూ ఉంటుంది. నాకు అలా నిన్ను కాపాడడం తప్పని అనిపిస్తుంది ఇప్పుడు అనేది అంటూ ఉంటుంది. నువ్వు నా కోసం ఏం కాపాడలేదు, నువ్వు నన్ను ఏదైనా మీ అన్నయ్య చేస్తే మీ అన్నయ్య ఎక్కడ జైలుకి వెళ్తాడో అని భయంతో నువ్వు నన్ను కాపాడావు, అంతేగాని నా మీద ప్రేమతో కాదు, మీ అన్నయ్య మీద ప్రేమతో నువ్వు నన్ను కాపాడావు అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి ప్రేమ షాక్ అవుతూ ఉంటుంది. అలాంటి మనస్తత్వమే నాది కాదు, కానీ నువ్వు అలా ఆలోచిస్తున్నావు చూడు అనేది అంటూ ఉంటాడు. పులి జింకని వేటాడడానికి వచ్చినట్లుగా నువ్వు నన్ను పరామర్శించడానికి వస్తే నేను నిన్ను నమ్మేస్తాను అనుకుంటున్నావా, నేను నిన్ను నమ్మను అని చెప్పి అంటూ ఉంటాడు ధీరజ్. ఆ మాటలకి కోపపడిన ప్రేమ అయితే తలగడ తీసి ధీరజ్ మీదకి విసురుతూ ఉంటుంది. ఒలే ఇప్పటికే నొప్పులతో బాధపడుతున్నానంటే నువ్వు తిండితో ఇంకా నొప్పులు పెంచుతావేంటి అని అయితే అంటూ ఉంటాడు. ధీరజ్పై అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది ప్రేమ.